మహిళల గౌరవం కోరే వాళ్ళు ఎవరు ఈ అంశాలు పదే పదే చర్చించారు.
సార్ సార్ సుప్రీం తీర్పుపై విమర్శలు, అసలు ఏం జరుగుతుంది?
Umar Khalid ఆ బెయిల్ నిన్న ఆయనకు నిరాకరించడం, ఆయనకు అలాగే ఆయనతో పాటు ఇమాన్ ఇమాం అనే ఇద్దరికి, ఇంకో ఐదుగురికేమో ఇచ్చారు ఫాతిమా అనే మహిళతో సహా.
హ్మ్.
ఆయన Umar Khalid చాలా సంతోషం, నాకు రాకపోయినా మా వాళ్ళకి వచ్చింది, నేనైతే ఏడాది పాటు జైల్లో ఉండడాన్ని నిర్ణయించుకున్నానని చెప్పి ఆయన అన్నారు. కానీ దేశంలో హక్కుల సంఘాలు, అడ్వకేట్లు, ముఖ్యంగా వామపక్షాలు, సిపిఐఎం కార్యదర్శి బేబీ, ఎంపీ బ్రిటాస్ వీళ్ళందరూ తీవ్రమైన అభిశంసనతో చేశారు. Supreme Court ఇటువంటిది ఇవ్వటం అన్నది చాలా ఆశ్చర్యం కలుగుతుంది. Bail is a right, jail is an exception అన్న సూత్రం ఏమైంది అని. ఉపా చట్టం, అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ అనేది చాలా అన్డెమోక్రటిక్, అప్రజాస్వామికమైంది, ఏకపక్షమైంది. దాంట్లో ఉన్న పెద్ద ప్రమాదం ఏమంటే, వర్మ నాయను నేను ఉపా కింద అరెస్ట్ చేస్తే నేను నిర్దోషిని అని నిరూపించుకోవాల్సిన బాధ్యత వర్మ మీద ఉంటుంది.
హ్మ్.
వర్మ దో సారీ వర్మ అనేది ఇంకెవరు అనుకోండి, దోషి అని నిరూపించాల్సిన బాధ్యత ప్రాసిక్యూషన్ మీద ఉండదు. నేను నేను నిర్దోషిని అని నిరూపించుకుందామంటే నన్ను బయటికి రానివ్వరు బెయిల్లో. సినిమాల్లో అంటే హీరో జైలు గోడలు బద్దలు కొట్టుకొని వస్తాడు, లేదా కిటికీ కడ్డీలు తీసుంటాయి, బయట వచ్చేసి ఏదో వెహికల్ ఎక్కుతాడు. కానీ నిజ జీవితంలో అవకాశం లేదు కదా. Umar Khalid విషయమే తీసుకుంటే ఈ పౌరసత్వ సవరణ చట్టం ఎన్ఆర్సీ యాక్ట్, దాని సందర్భంగా దాని వ్యతిరేక ఆందోళన అప్పుడు ఈ రెండు వేల ఇరవైలో అరెస్ట్ చేశారు.
హ్మ్.
ఐదేళ్ల నుంచి లోపలే ఉన్నవాడు తన నిర్దోషిని మటుకు ఎలా నిరూపించుకుంటాడు, ఎలా వాదించగలడు? దానికంటే ముందు జేఎన్యూలో విద్యార్థి నాయకుడిగా అక్కడ దేశ వ్యతిరేక కార్యక్రమాలను అప్పటి నుంచి ఇప్పటి వరకు ఐదేళ్లుగా ఉన్నాను, నాకు కొంచెం ఉపశమనం ఇవ్వండి అంటే మిగతా ఐదుగురికి ఇచ్చి ఈయనకి ఇవ్వకపోవడానికి Supreme Court చెప్పిన లాజిక్ కొంచెం అంటే అది ఎక్కువ మందిని షాక్ గురి చేస్తుంది. ఈ ఫార్టీ త్రీ ఫైవ్ ఏ అనే ఒక సెక్షను వాళ్ళు నిర్దోషులను నిరూపించుకునే వరకు కూడా బెయిల్ పొందడానికి అర్హత ఉండదని దాంట్లో ఉంది. సో ఇది ఎలా కుదురుతుంది? ఇది మామూలు సందర్భాల్లో ఉన్నట్టుగా ఇది వర్తించకపోయినా అందరినీ ఒకే విధంగా చూడలేము. హైరార్కీ ఆఫ్ అఫెన్సెస్ అన్నారు, అంటే నేరాల తీవ్రతను బట్టి లేదా ఆరోపణల తీవ్రతను బట్టి వ్యవహరించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ ఏడుగురిలో ఐదుగురు మేము విడుదల చేస్తున్నాము, ఈ ఇద్దరి మీద మటుకు వీళ్ళ మీద ఉన్న పెద్ద ఆరోపణ ఏంటి, వీళ్ళు వాట్సాప్ మెసేజ్లు చేసుకున్నారు, ఈ ఆందోళనకు ఈ ప్రదర్శనకు రమ్మని మెసేజ్లు పెట్టారు. ఆ రోజు మొత్తం అతను డెబ్బై రెండు సెకండ్లు అంటే వన్ అండ్ హాఫ్ మినిట్ ఏదో మాట్లాడిన రికార్డు ఉంది. వీళ్ళు ఏం అడుగుతున్నారంటే ఎవరు ప్రదర్శన పెట్టినా, ఎవరు ర్యాలీ పెట్టినా, ఎవరు ఈవెంట్ పెట్టినా దానికి రండి అని ఫోన్లు చేస్తారు కదా, వాట్సాప్ మెసేజ్లు. వాట్సాప్ మెసేజ్లు చేశారు లేదా చాటింగ్ చేశారు కాబట్టి వాళ్ళు కుట్ర పన్నారు, దాన్నే మేము ఆధారంగా చూపిస్తామంటే అది ఎలా చెల్లుతుంది? అది పోలీసుల ఆరోపణే. అది కేంద్ర ప్రభుత్వం దీన్ని తెచ్చిన ఉద్దేశమే అది. మీరు దాన్ని స్క్రూటనీ చేయకుండా బెయిల్ అనేది నిరాకరిస్తే ఇది ఒక విధంగా భవిష్యత్తులో మోదీ ప్రభుత్వం మరింత మందిని ఈ సెక్షన్ కింద అరెస్ట్ చేయడానికి తలుపులు తెరిచినట్టే అవుతుంది. ఎవరి మీదైనా ముందస్తుగా ఒక ఆరోపణ చేసి లోపలేసేస్తే ఇంకా వాడు బయటికే రానివ్వకపోతే వాడు ఏమవుతాడు అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇప్పుడు వాళ్ళ నాన్న కూడా మాట్లాడుతున్నాడు నిన్న, Supreme Court మీద నేనేం చెప్పను కానీ మా అబ్బాయి అయితే ఆ రోజు అసలు ఢిల్లీలోనే లేడు అనే మాట కూడా చెప్తున్నారు.
హ్మ్.
దీని మీద చాలా తీవ్రమైన చాలా తీవ్రమైన స్పందన వస్తుంది. దీన్ని మళ్ళీ సవాల్ చేసినా కానీ ఫుల్ బెంచ్ కోసం లేకపోతే సమీక్ష కోసం మనం ఏం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది ఉత్తరోత్తర రాష్ట్రాల్లో హైకోర్టుల్లో కూడా ఆయా సందర్భాల్లో కేసులు. ఇంకోటి ఏంటంటే పుండు మీద కారం చల్లినట్టుగా ఉమర్ ఖలీద్కు బెయిల్ నిరాకరించిన రోజే డేరా బాబా అనేవాడు బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఈ డేరా బాబా అనేవాడు గంజాయి, డ్రగ్స్, అనేక అక్ర అసాంఘిక కార్యక్రమాలతో పాటు ఇద్దరు అమ్మాయిలు వాళ్ళ కుటుంబాలను మొత్తం బంధించి చేశారని కేసు పెడితే అతని మీద డేరా బాబా ఒకడు, ఇంకొకడు ఒక ముసలాయన, ఇంకో బాబా సంతోష్ బాబా కాదు ఆయన, ఇలా ఇద్దరు ఎప్పటి నుంచో అరెస్ట్ అయ్యి అక్కడ ఉన్నారు. అతను పదిహేనోసారి బెయిల్ వచ్చిందండి అతనికి, పదిహేనోసారి.
హ్మ్.
రిమెంబర్, ఉత్తర భారతంలో ఎక్కడ ఎన్నికలు వచ్చినా సరే ఈయనకు బెయిల్ వస్తుంది. ఈయన యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్నాడు. యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న ఒక నేరస్థ బాబాకేమో పదిహేను సార్లు బెయిల్ వస్తుంది. విద్యార్థి నాయకుడిగా అక్కడ ఉండి కొన్ని ఆరోపణలు, కేసులు, ఘటనలు ఏం జరిగినా కానీ అతనికి ఐదేళ్ళైనా కానీ ఏమీ రాదు. సో దేశంలో ఒక ద్వంద్వ నీతి, ద్వంద్వ రాజకీయం అమలు జరుగుతుంది. ఇప్పుడేమో అక్కడ ఉత్తర భారతంలో చిన్న ఎన్నికలు వచ్చాయని అతన్ని బయటికి, ఇంకా యావజ్జీవ శిక్షకు విలువ ఏముంది? పదిహేను సార్లు ఒక వ్యక్తి అంత సులభంగా బయటికి వచ్చి లోపలికి వెళ్ళిపోతుంటే మనం చూస్తాం కదా సినిమాల్లో, అది కూడా చాలా బాసులు లేకపోతే డాన్లు చాలా తేలిగ్గా వచ్చి వెళ్ళిపోతుంటారు. ఈ డేరా బాబా గారు బాబా గారే కానీ ఈయన సినిమా కూడా తీశాడు, ఓ my God అనే ఒక సినిమా కూడా తీశాడు ఈయన. పేరుకేమో అది డ్రగ్స్ మీద అని పేరు, కానీ నిజానికి ఆయన అందులో అన్ని చేస్తాడు స్కూల్ అంటే దాన్ని బట్టే తెలుస్తుంది. సర్వసంగ పరిత్యాగులు, సమస్త సన్యాసం చేసిన వాళ్ళు సినిమాలు కూడా తీస్తారు, ఖరీదైన వస్త్రాలు వేసుకుంటారు, అసలు వేరుగా ఉంటుంది, ఆ డెన్నే వేరే ఉంటుంది. మీకు ఓపిక ఉంటే ఒక స్పెషల్ స్టోరీ చేయొచ్చు. సో డేరా బాబా గారు లాంటి వాళ్ళకి అలాంటి నేరాల్లో కూడా బెయిల్ వచ్చే పరిస్థితి ఒకవైపు ఉంటే, విద్యార్థులుగా ఉండి ఓకే అతను అతను Umar Khalid అయితే అయిండొచ్చు, ఉమర్ ఖలీద్కైనా ఇంకొక జాన్సన్కైనా ఇంకొక పేరున్న వారికైనా ఏ మతానికి చెందిన వాళ్ళైనా ఒకటే సూత్రం వర్తించాలి కదా. కాబట్టి ఇది నిజంగా షాకింగ్ వేడిక్ట్గా పరిగణించబడుతుంది. ఈ ఉపా చట్టం అసలు దీన్ని పక్కన పెట్టాలని పార్లమెంట్లో కూడా అనేకసార్లు చర్చలు వచ్చాయి. మరి Supreme Court పూర్తిగా దాన్ని ఆమోదించినట్టు అయింది ఇప్పుడు.
Sir sir Shashi Tharoor is back. ఈసారి అసెంబ్లీకి రెడీ అవుతున్నారా?
శశి.